హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రుచికరమైన కొత్తిమీర టమాటా చట్నీని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకునేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత 4 ఎండుమిరపకాయలను వేసుకునేసి బాగా వేయించుకోవాలి. మీడియం సైజు 3 టమాటాలను తీసుకునేసి స్లైస్గా కట్ చేసుకునేసి వేసుకోవాలండి. టమాటాలు పులుపు ఎక్కువగా ఉంటే చింతపండు వేసే అవసరం లేదు. టమాటా అనేది పులుపు తక్కువగా ఉంది కనుక నేను చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకుంటున్నానండి. ఇలాగ టమాటా, చింతపండు, ఎండు మిరపకాయలను వేసుకునేసి బాగా వేయించుకోవాలి. మనము కారం కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ ఎండుమిరపకాయలు యూజ్ చేయాలనేమి లేదు. ఒకవేళ స్పైసీగా కావాలనుకుంటే మీకు చట్నీ ఎండుమిరపకాయలు ఒక 6 వరకు తీసుకోవచ్చండి. ఇవంతా ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి 1 ఇంచు అల్లంను కూడా పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటా కొత్తిమీర చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. కొత్తిమీర అనేది నేను ఒక పెద్ద కట్ట తీసుకునేసి సన్నగా కట్ చేసుకునేసి శుభ్రంగా 2 సార్లు కడగాలండి. ఇలాగా మనము టమాటా కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి కొత్తిమీరను శుభ్రంగా కడిగి దాన్ని కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి ఈ కొత్తిమీర సాఫ్ట్ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాతనే మనము మిక్సీలో వేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పల్లీలను కూడా మనం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ముందుగానే పల్లీలను వేయించి పెట్టుకునేటివి ఉన్నాయి కనుక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలను తీసుకునేసి మిక్సీ జార్ తీసుకునేసి దాంట్లో వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ పల్లీలను వేసుకున్న తర్వాత ఈ టమాటా కొత్తిమీర అంతా సాఫ్ట్ అయిన తర్వాత చల్లబడిన తర్వాత చల్లగా అయిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. తాలింపు కూడా అవసరం లేదు. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో కూడా తెలపండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనము మిక్సీ జార్ తీసుకునేసి 2 టేబుల్ స్పూన్స్ పల్లీలను వేసుకునేసి తర్వాత ఈ కొత్తిమీర, టమాటా ఇవంతా సాఫ్ట్ అయిన తర్వాత కొద్దిగా చల్లబడిన తర్వాతనే మనం మిక్సీ జార్లో వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి ఒక గిన్నెకు తీసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొత్తిమీర అనేది హెల్త్కి చాలా మంచిదండి. మనకు ఫేసు గ్లోగా వస్తుంది. అదేవిధంగా స్కిన్ అనేది ముడతలు పడకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై.